ఆధునిక క్రైస్తవ మతం ఒక నకిలీ విశ్వాసంగా మారిపోయిందా? వినడానికి కొంచెం షాకింగ్గా ఉంది గదా? కానీ ఒక బలమైన వాదనుంది. అదేంటంటే, మన చుట్టూ ఉన్న ఈ కన్జ్యూమర్ కల్చర్, అంటే ఈ వినియోగదారుల సంస్కృతి, నిజమైన దైవసేవ స్థానంలో మన వ్యక్తిగత సంతృప్తిని పెట్టేసి విశ్వాసం యొక్క అసలు సారాన్నే దెబ్బతీస్తోందని. సో ఇవాళ మనం ఈ వాదనలో ఎంత నిజముందో కాస్త లోతుగా చూద్దాం.
సరే, ఈ మొత్తం వాదనను మనం ఒక కేసులా బిల్డ్ చేద్దాం. ఫస్ట్ అసలు ప్రధాన ఆరోపణ ఏంటి, ఆ తర్వాత ఈ ప్రభావం ఒక వ్యక్తి మీద ఇంకా చర్చ మీద ఎలా పడుతుందో చూద్దాం. అక్కడ్నుంచి ఈ సమస్య అసలు ఎక్కడ మొదలైంది, దాని మూలాలేంటి అని చూసి ఫైనల్గా దీనికి ఏమైనా పరిష్కారాలున్నాయా అనేదాన్ని కూడా అన్వేషిద్దాం.
రైట్. ఇక మొదటి అంశం, అసలు ఆరోపణ ఏంటి అంటే ఆధునిక విశ్వాసం మీద ఇంత తీవ్రమైన నింద మోపడం వెనుకున్న ఆ ప్రధాన వాదనేంటో ఇప్పుడు చూద్దాం.
ఎప్పుడైనా చర్చి షాపింగ్ చేశారా? ఈ మాట విన్నారా? అంటే మనకు నచ్చిన, మన అవసరాలకు సరిగ్గా సరిపోయే చర్చ్ కోసం వెతకడమన్నమాట. వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కాని ఈ చిన్న ఆలోచనే మనమిప్పుడు చర్చించబోయే పెద్ద సమస్యకు పునాది వేసింది. ఇక్కడే మనం ఒక కొత్త పదం గురించి తెలుసుకోవాలి. ఎర్సాట్స్ మతం. ఎర్సాట్స్ అంటే ఏంటంటే నకిలీ లేదా ప్రత్యామ్నాయం. అంటే అచ్చం అసలు దానిలాగే కనిపిస్తుంది, కాని అది అసలుది కాదు. ఈ వాదన ప్రకారం వినియోగదారుల సంస్కృతి అసలైన క్రైస్తవ మతానికి ఒక నకిలీ ప్రత్యామ్నాయంగా మారిపోయింది. చూడటానికి అచ్చం మతంలానే ఉంటుంది, కాని అందులో ఉండాల్సిన అసలైన సారం మాత్రం మిస్సింగ్.
సో ఇక్కడ మనం ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఇది ఏదో కొత్త ఫ్యాషన్ లేదా ట్రెండ్ కాదు. అసలు విషయం ఏంటంటే, కన్జ్యూమర్ విలువలకు సంప్రదాయ విశ్వాస విలువలకు మధ్య ఇదొక పెద్ద సంఘర్షణ. ఇది విశ్వాసం యొక్క మూలాలనే మార్చేస్తున్న ఒక శక్తివంతమైన విషయం.
సరే, మరి ఈ నకిలీ మతం అది ఒక వ్యక్తి మీద ఎలా పనిచేస్తుంది? మన ఆరోపణ పత్రంలో మొదటి కౌంట్ ఇదే. ఒక విశ్వాసి, ఒక బిలీవర్ మెల్లమెల్లగా ఒక కన్జ్యూమర్గా, ఒక వినియోగదారుడిగా ఎలా మారిపోతున్నాడో చూద్దాం.
ఈ కన్జ్యూమర్ మైండ్ సెట్ అనేది మొత్తం విశ్వాసం యొక్క ఫోకస్నే మార్చేస్తోంది. మామూలుగా అయితే నేను దేవునికి ఏమవ్వగలను అనే ప్రశ్న ఉండాలి, కాని దాని స్థానంలో దేవుడు నాకు ఏమిస్తాడు అనే ప్రశ్న వచ్చేస్తుంది. చూశారా తేడా? ఇక్కడ సేవ, సమర్పణ లాంటివి వెనక్కి వెళ్ళిపోయి నా వ్యక్తిగత సంతృప్తి, నా అవసరాలు ముందుకొస్తాయి. అప్పుడు దేవుడు, చర్చి ఇవన్నీ మన అవసరాలు తీర్చే సాధనాలుగా మారిపోతాయి. దీనివల్ల నాకేంటి లాభం? చూడండి, ఈ ఒక్క ప్రశ్న ఈ మొత్తం మార్పును పట్టి చూపిస్తుంది. నేను ఏమి ఇవ్వగలను అనే సేవాభావం నుంచి నాకేం వస్తోంది అని లెక్కలేసుకునే స్థితికి ఎలా మారుతున్నామో ఇది చాలా స్పష్టంగా చెబుతోంది. మనం విశ్వాసులుగా కాకుండా వినియోగదారులుగా ఎలా తయారవుతున్నామో చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ లేదు.
మరి నిజజీవితంలో ఈ మనస్తత్వం ఎలా కనిపిస్తుంది? కొన్ని లక్షణాలు చూద్దాం. ఉదాహరణకి, ఆరాధన అనేది మనం రేటింగ్ ఇచ్చే ఒక పర్ఫార్మెన్స్లా మారిపోతుంది. ఇంకా బెస్ట్ ప్రోడక్ట్ కోసం చర్చ్ షాపింగ్ చేయడం మొదలవుతుంది. నిబద్ధత అనేది కండిషన్లతో కూడి ఉంటుంది. ఏదైనా కష్టం రాగానే అంతా వదిలేయడం చాలా సులువైపోతుంది. చివరికేమవుతుందంటే, యాక్టివ్గా పాల్గొనాల్సిన ఒక కమ్యూనిటీ కేవలం ప్యాసివ్గా కూర్చొని చూసే ప్రేక్షకులుగా మిగిలిపోతుంది. ఓకే, ప్రజలు వినియోగదారులుగా మారినప్పుడు సహజంగానే సంస్థలు కూడా మారతాయి. ఇప్పుడు మన ఆరోపణ పత్రంలో రెండో కౌంట్కు వద్దాం. చర్చిలు కూడా ఒక బ్రాండ్ లాగా ఎలా మారిపోయాయి, ఈ మార్కెట్ లాజిక్ను ఎలా అడాప్ట్ చేసుకున్నాయో చూద్దాం. ఈ మార్పు అనేది రాత్రికి రాత్రే జరిగిపోలేదు. దీనికొక చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల డెబ్బైలలో చర్చ్ గ్రోత్ ఉద్యమం మొదలైంది. అంటే ఎంత ఎక్కువ మంది వస్తే అంత సక్సెస్ అని. తర్వాత ఎనభైలలో కొత్త వాళ్లను ఆకర్షించడానికి కొన్ని కష్టమైన లేదా అభ్యంతరకరమైన విషయాలను పక్కన పెట్టడం మొదలైంది. ఇక తొంభైలొచ్చేసరికి ఈ పద్ధతులు చాలా కామన్ అయిపోయాయి. కష్టమైన దైవశాస్త్రం కన్నా సెల్ఫ్ హెల్ప్ మెసేజ్ల మీద ఫోకస్ పెరిగింది. ఇది వింటుంటే ఏదో బిజినెస్ ప్లాన్లా అనిపిస్తోంది కదా? అవును, దాదాపు అలాగే ఉంటుంది. మార్కెట్ ఆధారిత చర్చ్ లాజిక్ ఎలా పనిచేస్తుందంటే, ఫస్ట్ టార్గెట్ ఆడియన్స్ను గుర్తించటం, తర్వాత వాళ్లకు నచ్చని పాపం, తీర్పులాంటి విషయాలను తీసేయటం, ఆ తర్వాత విశ్వాసాన్ని వాళ్ళ అవసరాలకు ఒక సొల్యూషన్గా ప్యాకేజ్ చేసి మార్కెట్ చేయడం, చివరిగా ఎంతమంది వస్తున్నారు, బడ్జెట్ ఎంత పెరుగుతోంది అనే దాన్ని బట్టి సక్సెస్ను కొలవడం. ఇక్కడ దైవశాస్త్రం కన్నా పద్ధతికే ఎక్కువ ప్రాధాన్యత ఉండే ప్రమాదం ఉంది. ఈ కన్జ్యూమరిజం అనే ఆలోచనకు పరాకాష్టే ఈ ప్రాస్పరిటీ గాస్పెల్ లేదా సమృద్ధి సువార్త. ఇదేం చెబుతోందంటే, విశ్వాసమనేది డబ్బు, ఆరోగ్యం సంపాదించడానికి ఒక టూల్ అని. అంటే దేవుడు మన కోరికలు తీర్చే ఒక సాధనంలా మారిపోతాడు. కన్జ్యూమర్ లాజిక్ దాని ఎక్స్ట్రీమ్ స్టేజ్కి వెళ్తే ఎలా ఉంటుందో చెప్పడానికి ఇదే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. అయితే ఈ కన్జ్యూమర్ మైండ్ సెట్ గాలిలో నుంచి పుట్టుకు రాలేదు కదా. అసలు ఇంతలో పాతుకుపోవటానికి కారణమేంటి? దీని వెనుకున్న చారిత్రక, సామాజిక కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ సమస్య మూలాల్లోకి వెళ్దాం. దీని మూలాలు రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికాలో మొదలయ్యాయి. ఆ టైంలో కార్పొరేట్ శక్తులు, మతనాయకులు కలిసికట్టుగా ఫ్రీ మార్కెట్ పెట్టుబడిదారీ విధానాన్ని, క్రీస్తవ విశ్వాసాన్ని కలిపేశారు. మార్కెట్కు సేవ చేయడమే దేవుడికి సేవ చేయడం అన్నంతగా ఈ రెండింటినీ ముడిపెట్టారు. అదే సమయంలో సొసైటీలో కూడా ఒక పెద్ద మార్పు వచ్చింది. అదే తీవ్రమైన వ్యక్తివాదం. అంటే ఒక గ్రూపుగా కాకుండా నా గురించి నేను అనే ఆలోచన పెరిగిపోయింది. బాధ్యతల కన్నా వ్యక్తిగత సంతృప్తికే ఎక్కువ విలువిచ్చారు. దీనివల్ల ఆధ్యాత్మికత కూడా ఒక do it yourself ప్రాజెక్ట్లా మారిపోయింది. నా విశ్వాసం, నా ఇష్టం, నా ఎంపిక అనే ఫీలింగ్ చాలా బలంగా పాతుకుపోయింది.
సరే, ఇప్పటిదాకా మనం ఆరోపణలు విన్నాం, సాక్ష్యాలు చూశాం, దాని మూలాలను కూడా పరిశీలించాం. ఇప్పుడు తీర్పు సమయం. ఈ నకిలీ విశ్వాసం మీద వేదాంతపరమైన తీర్పు ఏంటి? అసలు దీని నుంచి బయటపడటానికేమైనా మార్గముందా? చూద్దాం.
ఈ మూలమిచ్చే తీర్పు చాలా సూటిగా, చాలా శక్తివంతంగా ఉంది. అదేంటంటే, ఇది విగ్రహారాధన. ఎందుకు? ఎందుకంటే ఆధ్యాత్మిక ప్రపంచంలో దేవుడు ఉండాల్సిన సెంటర్ ప్లేస్లో వ్యక్తిని, వ్యక్తి యొక్క కోరికలను పెడుతోంది. ఇది దేవుణ్ణి ఆరాధించడం మానేసి మనల్ని మనం ఆరాధించుకోవడమే అవుతోంది.
ఇక్కడ మనం రెండు పూర్తిగా భిన్నమైన సువార్తలను చూడొచ్చు. ఒకవైపు నిన్ను నువ్వు తగ్గించుకో, సిలువను ఎత్తుకో, ఆయన కోసం నీ ప్రాణాన్ని ఇవ్వు అని చెప్పి సిలువ సువార్త. మరోవైపు సౌకర్యంగా ఉండు, నీ సంతృప్తి ముఖ్యం, కష్టాలను తప్పించుకో అని చెప్పే కంఫర్ట్ సువార్త. ఈ రెండూ ఒకదానికొకటి పూర్తిగా వ్యతిరేకమైనవి.
ఈ టేబుల్ చూస్తే ఈ రెండు మోడల్స్ మధ్య ఉన్న తేడాలు మనకు చాలా క్లియర్గా అర్థమవుతాయి. చూడండి, ఒక మోడల్లో దేవుడు మన కోరికలు తీర్చే వెండింగ్ మెషీన్. ఇంకో మోడల్లో ఆయన సార్వభౌముడు, పవిత్ర దేవుడు. ఒకచోట విశ్వాసి ఒక కస్టమర్, మరోచోట ఒక శిష్యుడు, సేవకుడు. సక్సెస్ అంటే ఏంటి? ఒకచోట నంబర్లు, బడ్జెట్, మరోచోట విశ్వాసపాత్రత, ఆధ్యాత్మిక పరిపక్వత. మనం ఏ దారిలో ఉన్నామో ఈ ప్రశ్నలకు ఇచ్చే సమాధానాలే నిర్ణయిస్తాయి.
అయితే ఇది కేవలం విమర్శతో ఆగిపోదు. కొన్ని ఆచరణాత్మక ప్రత్యామ్నాయాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి మిషనల్ ఎక్లెజియాలజీ, అంటే లోపలికి కాకుండా బయటి ప్రపంచంలో దేవుడి పనిలో పాల్గొనడం. అలాగే న్యూ మొనాస్టిసిజం, అంటే వనరులను పంచుకోవడం, శాంతి కోసం పనిచేయడం. ఇంకా స్లో చర్చ్ ఉద్యమం, అంటే వేగం, ఎఫిషియన్సీ కన్నా స్థిరత్వానికి, లోతైన సంబంధాలకు విలువ ఇవ్వడం. ఇవన్నీ ఈ కన్జ్యూమర్ కల్చర్కి బలమైన సమాధానాలుగా నిలుస్తున్నాయి.
కాబట్టి ఈ విశ్లేషణను ఒక చివరి ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఒక విశ్వాస సమాజం అనేది మన అవసరాలు తీర్చే ఒక సర్వీస్ ప్రొవైడరా, లేక మనం ఒకరికొకరు నిబద్ధతతో, బాధ్యతతో కట్టుబడి ఉండే ఒక ఒడంబడిక సమాజమా? ఈ ప్రశ్నకు మనమిచ్చుకునే సమాధానమే మన విశ్వాసం యొక్క నిజమైన స్వభావాన్ని బయటపెడుతుంది.